కియోస్క్ సెంటర్లు వాస్తవానికి మనం ఇంతకుముందు ఈ సేవ చూసాం, మీ సేవ, ఈ సేవ, అలాగే సచివాలయాలు. సచివాలయాలు వచ్చాక అవన్నీ పక్కకి వెళ్ళిపోయినాయి. దేనికైనా సచివాలయం, గ్రామ వార్డు సచివాలయాలు. అది కూడా ఒక్కొక్క సచివాలయ పరిధిలో 2000 కుటుంబాలు, 4000 కుటుంబాలు, ఇలాగ రకరకాలుగా. అలాగే దానికి అనుసంధానంగా వాలంటీర్లు, ఒక్కొక్క వాలంటీర్కి 50 కుటుంబాలు, ఈ లెక్క అంతా. అయితే ఇప్పుడు ఈ కియోస్క్ సెంటర్స్ కూడా డిజీ లక్ష్మి పేరుతో కియోస్క్ సెంటర్లు రాష్ట్ర వ్యాప్తంగా ముందు 10,000 రాబోతున్నాయి. ఈ కియోస్క్ సెంటర్ల ద్వారా ఏం జరుగుద్దంటే, మనకు ఒక రేషన్ కార్డు అప్లై చేసుకోవాలంటే కియోస్క్ సెంటర్కి వెళ్తే సరిపోతుంది. ఓకే, అలాగే ఒక సింపుల్గా చెప్పాలంటే ఇంతకుముందు మీ సేవాకి వెళ్ళి మనం ఏ పనులు అయితే చేయించుకున్నామో అవన్నీ దాదాపు ఇక్కడ చేసుకోవచ్చు. అయితే ముందు ఒక 20 రకాల సేవలు అయితే అందుబాటులోకి తీసుకొస్తున్నారు, తర్వాత మిగిలిన అన్నీ కూడా తీసుకొస్తారు. అయితే ఇందులో ప్రధానంగా ఈ కియోస్క్లో ఏంటి అంటే కొన్ని ఉంచుతారేమో, అన్ని పర్మిషన్స్ ఇవ్వకపోవచ్చు కియోస్క్ సెంటర్కి. మనం ఇంటి పన్ను ఇక్కడ కట్టచ్చు, అలాగే తాగునీటి పన్ను ఇక్కడ కట్టచ్చు, అలాగే కొన్ని కొన్ని విద్యుత్ బిల్లులు ఇక్కడ కట్టచ్చు, రైల్వే టికెట్లు ఇక్కడ తీసుకోవచ్చు, అలాగే స్వయం సహాయక సంఘాలు తీసుకున్న రుణాలు ఉంటాయి కదా, ఆ రుణాల మీద ఆ వాయిదాలు కూడా ఇక్కడ కట్టచ్చు. ఇలాగ కేంద్ర ప్రభుత్వ పథకాలకి ఏమన్నా సంక్షేమ పథకాలకు మనం అర్హులు అంటే అక్కడికి వెళ్ళి రిజిస్ట్రేషన్ చేయించుకోవచ్చు, రాష్ట్ర ప్రభుత్వ పథకాలకు ఏమన్నా అర్హులు అంటే అక్కడికి వెళ్ళి రిజిస్ట్రేషన్ చేయించుకోవచ్చు. ఇలాగ మొత్తం రైల్వే రిజర్వేషన్లు, అలాగే ఫ్లైట్ టికెట్స్ అన్నీ తీసుకోవచ్చు ఇక్కడ మొత్తం అన్నీ ఆన్లైన్లో. అలాగే ఏదైనా ఉద్యోగాలకు మనం దరఖాస్తు చేసుకోవాలంటే ఇక్కడికి వెళ్ళి చేసుకోవచ్చు. ఇవన్నీ మరి మీ సేవలు ఈ సేవలు చేసేయే కదా, అవి ఇప్పుడు ఈ కియోస్క్ సెంటర్ల ద్వారా. అంటే వాటి పేరు మారుస్తున్నారా, వాటిని తీసేస్తున్నారా, వాటి ప్లేస్లో ఇవి వస్తున్నాయా? ఇంక ఇవన్నీ వచ్చేస్తే ఇంక సచివాలయాలు ఎందుకు? పైగా ప్రతి 300 కుటుంబానికి ఒక కియోస్క్ సెంటర్ అంట. ప్రతి 300 కుటుంబానికి ఒక కియోస్క్ సెంటర్, దాదాపు 10,000. అయితే ఇది కూడా ఎవరైనా స్వయం సహాయక సంఘాల్లో డిగ్రీ చదివిన వారికి ఉపాధి కల్పిస్తున్నారంట. ప్రజలకు డిజిటల్ సేవలు అందించే ఉద్దేశంతో డిజీ లక్ష్మి కార్యక్రమాన్ని పట్టణ పేదరిక నిర్మూలన సంస్థ మెప్మా ఏదైతే ఉందో వాళ్ళని ఇందులో భాగస్వామ్యంగా తీసుకోబోతున్నారు. 300 పేద కుటుంబాలకు ఒక కియోస్క్ సెంటర్ ప్రారంభించబోతున్నారు. ఈ సెంటర్ ఏర్పాటుకి పెద్దగా ఏం అవసరం లేదు. ఒక 2 లక్షలు పెట్టుబడితో ఒక కంప్యూటర్, ఒక ప్రింటర్, ఒక స్కానర్ ఇవన్నీ ఉంటే సరిపోద్దట. వీటికి 2 లక్షల రూపాయలు అవసరం అవుతుంది. అది కూడా ప్రభుత్వం రుణంగా ఇస్తుంది, బ్యాంకుల నుంచి రుణం ఇప్పిస్తుంది. మనం తర్వాత వాటిని కట్టుకోవచ్చు. ముందు ఒక 4,000 సెంటర్లు రాబోతున్నాయి, తర్వాత భవిష్యత్తులో 10,000 సెంటర్లు వస్తాయి. ఇందులో ముందుగా విశాఖపట్నం, విజయవాడ, కాకినాడ, గుంటూరు, నెల్లూరు, ఒంగోలు, తిరుపతి, అనంతపురం, కర్నూలు, కడప నగరాల్లో మొదట ప్రారంభించాలని చెప్పి ఆలోచిస్తున్నారు. తర్వాత మిగిలిన చోట్ల కూడా అందుబాటులోకి తీసుకొస్తారు. అంటే ఈ కియోస్క్ సెంటర్లు వచ్చేస్తే కనుక మొత్తం నాకు తెలిసి మీ సేవ ఈ సేవలకి వెళ్తారు. కాకపోతే అక్కడ కొన్ని సేవలు ఇక్కడ దొరికేస్తాయి కాబట్టి కొన్ని కొన్ని వాటికి అక్కడికి వెళ్తారు. మొత్తానికి సచివాలయాల ప్లేస్లో రీప్లేస్ అవుతాయేమో ఇవి మరి చూడాలి భవిష్యత్తులో.